వెల్కమ్ టు క్రైమ్ సిస్ కోకతా రేప్ కేసులో నిందితుడికి పాలిగ్రాఫ్ టెస్ట్ నిర్వహించాలని కోర్టు అనుమతి ఇవ్వడంతో సిబిఐ అధికారులు అతనికి టెస్ట్ టెస్ట్ గా దానికి అసలు లైట్ డిటెక్టర్ అంటే ఏంటి ఏ విధంగా టెస్ట్ చేస్తారు ఆ టెస్ట్ చేసే నిందితుడు నిజాలు చెప్తాడా చెప్పడా విషయాన్ని మనతో మాట్లాడడానికి తెలంగాణలో ఫారెన్సిక్స్ ల్యాబ్ డైరెక్టర్ మాజీ డైరెక్టర్ ప్రస్తుతం పూణేలో ఎన్ఎఫ్ఎస్ఎల్ అడ్మినిస్ట్రేషన్ డైరెక్టర్ గా పనిచేస్తున్నాం శారదా అవధాని గారు ప్రస్తుతం అంటున్నారు మేడం అసలు లైట్ డిటెక్టర్ అంటే ఎలా చేస్తారు అందులో నిజాలు బయటకు వస్తాయో మేడం తెలుసుకుందాం నమస్తే అండి నమస్కారం చేస్తారు ఆ టెస్ట్ చేయడం వల్ల నిందితుడి నుంచి నిజాలు రాబట్టే అవకాశం ఉందా లేదా తప్పకుండా అండి అయితే మనం ఇక్కడ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఏదైనా ఒక క్రిమినల్ ప్రొసీజర్ లో ఒక నిందితు దీంతో పాటుగా మనం సాధారణంగా ఈ నార్కో అనాలిసిస్ అని తర్వాత బ్రెయిన్ అని లైట్ డిటెక్షన్ అని ఈ మూడు విధాల టెస్ట్ మనం ఒక వ్యక్తి డిసెప్షన్ చేస్తున్నాడా లేదా అంటే ఆ నిజం చెప్పట్లేదా లేదా అబద్ధం చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాడా లేకపోతే ఒక ఇన్వెస్టిగేషన్ ని దోవ పడడానికి ప్రయత్నం చేస్తున్నాడా అనేటువంటి విషయాలు మనం కనుక్కోవడానికి అవకాశం ఉందండి అయితే దానికంటే ముందు టెస్ట్ కంటే ముందు మనం ఏం చేయాలంటే ఏ వ్యక్తి మీద మనం ఈ టెస్ట్ లన్నీ చేద్దాం అనుకుంటున్నాం డిసెప్షన్ డిటెక్షన్ టెక్నిక్స్ అంటారు డిసెప్షన్ డిటెక్షన్ టెక్నిక్స్ అనమాట వీటిలో ఏం చేస్తామంటే ఆ వ్యక్తి యొక్క సైకి అంటే అతని సైకాలజీ ఏ రకంగా ఉంది అని మనం అర్థం చేసుకోవడానికి మనం ముందు ప్రీ ఇంటర్వ్యూ అంటాం ప్రీ టెస్ట్ ఇంటర్వ్యూ ఆ ఇంటర్వ్యూ లో మనం ఏం చేస్తామంటే రకరకాల ప్రశ్నలు అతన్ని అడిగి అతని సైకి మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తాం అనమాట అంటే ఇతను అబద్ధాలు చెప్పే వ్యక్తి ఇక నేచర్ గా ఉంటాడా లేకపోతే అగ్రెసివ్ గా ఉంటాడా లేకపోతే అబద్దాలు చెప్పడమే అదే ఒక ప్రవృత్తిగా ఉంటాడు ప్యాథలాజికల్ లయర్స్ అటువంటి వాళ్ళని సో అదే ప్రవృత్తిగా పెట్టుకునే విధంగా ఉంటుందా ఇతని ప్రవర్తన అన్నది మనకి ఎవరైతే ఎగ్జామినర్ ఉంటాడో అంటే పరీక్ష చేయాలి అన్న సైంటిస్ట్ ఎవరైతే ఉంటారో పూర్తి అవగాహన మనకి కావాల్సి ఉంటుంది అనమాట సో దాని ప్రకారంగా మనం ప్రశ్నలు తయారు చేసుకోవడం జరుగుతుంది అయితే రేపు పొద్దున అతను నాకు ఈ ఇన్స్ట్రుమెంట్ ఏంటో చెప్పకుండా ఇంటి సెల్ఫ్ ఇంట్రిమినేషన్ అంటాం కదండి కాన్స్టిట్యూషన్ లో ఆర్టికల్ ట్వంటీ త్రీ ప్రకారం ఆ విధంగా అనకుండా మనం ఏం చేస్తామంటే ఇవన్నీ లీగల్ గా మనం వాడాలి రేపు పొద్దున ఎవిడెన్స్ కింద అని కనుక అనుకున్నట్లయితే కోర్టు పర్మిషన్ కూడా మనకు కావాల్సి ఉంటుంది అండి మనం ఎట్లా పడితే అట్లా చేయడానికి సో అందులోనే ఈ పోలీసు కూడా కనకటా పోలీసు మనకి పర్మిషన్ ఉన్నారు లోకల్ కోర్టు పర్మిషన్ ఇతని మీద పాలిగ్రాఫ్ చేయడానికి ఎవరైతే నిందితుంటున్నారు అతన్ని చేయడానికి వాళ్ళు ఆల్రెడీ పర్మిషన్ తీసుకుని ఉన్నారు సో ఆ ప్రకారంగా ఈ టెస్ట్ ప్రీ ఇంటర్వ్యూ టెస్ట్ అని చెప్పి తీసుకుని దాంట్లో అతని సైకాలజీ అండర్స్టాండ్ చేసుకుని ప్రశ్నల్ జాబితా తయారు చేస్తారు అయితే ఎన్ని సిట్టింగ్స్ ఉంటాయి అన్నది కేసు ఎంత జటిలంగా ఉన్నది అన్న దాన్ని బట్టి మనకు అన్ని సిట్టింగ్స్ కూర్చోవలసి వస్తుంది అతను ఎందుకంటే మొదటి దఫాలోనే అన్ని నిజాలు చెప్పడం లేదా డిసెప్షన్ ఎక్కువగా చేయడం అనేది ఎక్కువ ఉంటుంది సో క్రమేణ మన రెండు మూడు సిట్టింగ్స్ అంటే ఆ కేసును బట్టి ఉంటుందండి కేసు టు కేసు అది డిఫరెంట్ అవుతుంది సో ఆ రకంగా మనం తెలుసుకున్నాక అతనికి చూపిస్తాం మామూలుగా ఆన్సర్ లీక్ అంటే రెండు క్వశ్చన్ పేపర్ లీక్ అయిందని ఆ క్వశ్చన్స్ కూడా అతను చూపెడతాం అయ్యా ఈ క్వశ్చన్స్ అడుగుతున్నాను సడన్ గా అయితే రేపు పొద్దున బాడీ రియాక్ట్ అవుతుంది కదా అనవసరం అన్ని అట్లా కాకుండా అతని ఆయత్త పరుస్తాం అనమాట టెస్ట్ కి అతన్ని సైకలాజికల్ గా ప్రిపేర్ చేసి ఆ క్వశ్చన్స్ చెప్తే మనం ఎంత ప్రిపేర్ చేసినా కూడా ఫస్ట్ టైం వస్తుంటారు అనుకోండి వాళ్ళు ఈజీగా పాలిగ్రాఫ్ టెస్ట్ లో దొరికి అదే హార్డ్ కోర్ క్రిమినల్స్ అదే ప్రవృత్తిగా క్రైమ్ చేయడమే ఒక ఆనవాయితీగా పెట్టుకుని వ్యక్తులకి పెద్దగా పని చేయదు పాలిగ్రాఫ్ అంటే హార్డ్ కోర్ క్రిమినల్స్ ఉంటారు కదా గరాన బొమ్మలు వాళ్ళు వాళ్ళకి పని చేయాలి ఫస్ట్ ట్రీమినల్స్ ఉంటారు కొంత గీటీ కాన్షియస్ ఉంటుంది వాళ్ళకి ఫిక్ చేస్తూ ఉంటుంది అలాంటి వ్యక్తులకి ఇది బాగా పనిచేస్తుంది సో లీగల్ గా కూడా మనం పర్మిషన్స్ అవి తీసుకోవాల్సి మేడం ఒక టెస్ట్ చేసే ముందు ఆయన అనుమతి లేకుండా చేయొచ్చా కోర్టు అనుమతి ఇచ్చిన నాకు ఇష్టం లేదని చెప్తే అట్లా అనడానికి అవకాశం ఉందండి అయినా కూడా ఏంటంటే మనం అడ్వర్స్ ప్రిజంప్షన్స్ అడ్వర్స్ రిమార్క్స్ అనేది హయ్యర్ కోర్టు డ్రా చేయొచ్చు మీకు గుర్తుండే ఉంటుంది మన ఎన్డీ తివారి కేసులో ఎన్డీ తివారి కేసు మీకు గుర్తు ఉంటుంది ఆ కేసులో కూడా అతను మొరాయించాడు కన్సెంట్ ఇవ్వడానికి కన్సెంట్ ఇవ్వను అన్నాడు అప్పుడు ఏం చేశారంటే హయ్యర్ కోర్ట్స్ మీరు కన్సెంట్ ఎవరు అంటే మీ గురించి మేము అడ్వర్స్ గా ప్రిజంషన్ చేసుకోవాల్సి వస్తుంది అందుకని వి దట్ ఆర్ ద రీజన్ వై అన్న పద్ధతిలో వాళ్ళు అడ్వర్స్ ప్రిజంషన్స్ డ్రా చేసుకునే అవకాశం ఉంది పై కోర్ట్స్ అనమాట హైయర్ కోర్ట్స్ కోర్ట్స్ అందుకని ఏ విధంగా అయినా వాడు నో అంటానికి లేదు పైగా కోర్టు పర్మిషన్ కూడా ఉంది కాబట్టి కన్సెంట్ కూడా మనం వికితపూర్వకంగా ఎలాగో ఇస్తారు వాళ్ళకి తప్పదు ఎందుకంటే ఈ నాలెడ్ ప్రూవ్ చేయలేదు పోనీ మీరు ఇన్వర్సెంట్ అని ప్రూవ్ చేసుకోవడానికి మీరు చేసుకోండి అని ఆ రకంగా కన్విన్స్ చేసి కన్సెంట్ తీసుకుని బోత్ లీగల్ కన్సెంట్ అండ్ పర్సనల్ కన్సెంట్ అండ్ పర్సన్ మీరు కూడా అవసరం మేడం ఆ వ్యక్తి ఒప్పుకున్నాడు అనుకోండి ఒప్పుకున్న తర్వాత ఆయన హెల్త్ ఆ రోజు కరెక్ట్ గా ఉండాలా ఫేవర్ గాని జాలు గాని ఉంది అని ఎస్కేప్ అవకాశం ఉంది అంటారా అది మనం టెస్ట్ చేస్తాం కదా ఇంటర్వ్యూ ఉంటుంది కదా ఆ ఇంటర్వ్యూలో మనం అన్ని గమనిస్తాం ఎందుకంటే కొంచెం సైకాలజీ తెలిసిన వ్యక్తి అక్కడ ఎక్స్పర్ట్ గా ఆ పాలిగ్రాఫ్ చేయడానికి వినియోగించబడి ఉంటారు కాబట్టి వాళ్ళకి ఈజీగా అర్థం అవుతుంది మనకి ఏమైనా అంతగా మనం తెలియకపోవచ్చు కానీ బట్ సైంటిస్ట్ విత్ దట్ బ్యాక్గ్రౌండ్ ఆఫ్ సైకాలజీ విల్ బీ ఇన్ బెటర్ పొజిషన్ అంటే అతను కావాల్సిగా నటిస్తున్నాడా లేకుంటే నిజంగా ఏదన్నా రుగ్మత ఉన్నదా అన్నది అంటే ఒకటి ఎందుకంటే బ్లడ్ ప్రెషర్ లాంగ్ ఏమన్నా మనకి ఆబ్వియస్ గా ఉంటే మనం ఎక్కువ హై బీపీ ఉన్నప్పుడు తీసుకోమండి ఎందుకంటే ఇవన్నీ కూడా బ్లడ్ ప్రెషర్ రిలేటెడ్ కార్డియా రిలేటెడ్ టెస్ట్లే కాబట్టి మనం అటువంటి రుగ్మత ఉన్న వ్యక్తి పూర బి హై బీపీ ఉన్న వ్యక్తి లేదా హార్ట్ క్వాలిఫికేషన్ ఎక్కువ ఉన్న వ్యక్తిని కొంచెం ఆ రోజు తట్టుకుని మనం వేరే సూటబుల్ గా ఉన్న డేట్ ఒకటి తీసుకొని కోర్టు పర్మిషన్ తీసుకొని అప్పుడు కండక్ట్ చేయవలసి ఓకే మేడం ఇంటర్వ్యూ ముందు ఆయనకి ఏమైనా లిక్విడ్ గాని ఇంజక్షన్ గాని ఇచ్చి తర్వాత చేస్తారా లేదు ఫైర్ గా కూర్చోపెట్టి ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తారా అంటే ఇప్పుడు ఈ నార్కో అనాలిసిస్ చెప్పాను దాంట్లో మాత్రం మనకు ఇంట్రావినస్ ఇంజక్షన్స్ సోడియం చెప్పి నార్కోటిక్ డ్రగ్ కొంచెం హిప్నోటిక్ స్టేట్ కు వెళ్లేలాగా చేస్తారు మరి పాలిగ్రాఫ్ లో అటువంటివి లేవండి అందుకనే దీన్ని నాన్ ఇన్క్ టెస్ట్ అంటారు అంటే ప్రైవసీకి భంగం కాకుండా అతని బాడీ ప్రైవసీకి భంగం కాకుండా ఉండేటువంటి ఈ ప్రక్రియ అనమాట ఇందులో ఉన్న అటాచ్మెంట్స్ ఉంటాయి మనం ఎలాగ బీపీ చూపించుకోవాలంటే మనం చూస్తాం కదండి అలాగే అలాగే మనం హార్ట్ బీట్ చూడాలంటే స్కెచ్ పెడతాం కదా అటు ఉంటుంది ఇందులో అటాచ్మెంట్స్ ఉంటాయి అందులో కూడా అటాచ్మెంట్ పెట్టిన తర్వాత వెంటనే ప్రశ్నలు అడగం కొంచెం అట్ల సో అయిన తర్వాత ముందు బేస్ లైన్ ఎలా ఉంది ఆయన ప్రశ్నలు అడగనప్పుడు అతని బేస్ లైన్ ఎలా ఉంది అంటే మామూలు నార్మల్ హార్ట్ బీట్ ఎలా ఉంది బీపీ ఎలా ఉంది అన్నవి మనం మానిటర్ చేసుకుంటాం ఆ ఆ లెవెల్ ని మనం బేస్ లైన్ అంటాం సో ప్రశ్న అడిగిన తర్వాత అతనిలో మార్పు ఏ రకంగా వస్తుంది ఫిజియలాజికల్ చేంజ్ ఏ రకంగా వస్తుంది అన్న దాన్ని బట్టి ఏం ప్రశ్న అడిగామో ఎటువంటి రెస్పాన్స్ వచ్చింది ఈ రెండు బేరీస్ వేసుకుని ఆ చార్ట్ పూర్తిగా స్టడీ చేసి ఒక్క ఒక్క సిట్టింగ్ లో మనం పది ప్రశ్నల కంటే ఎక్కువ అడగడానికి ఎందుకంటే స్ట్రెస్ఫుల్ అవుతాడు కాబట్టి వ్యక్తి పది అడుగుతాం ఇది కొంచెం జటికంగా ఉన్న కేసు కాబట్టి పదికి పది చోట ఇరవై అడగచ్చు యాభై అడగచ్చు కానీ ప్రతిసారి పది అయిన తర్వాత కొంచెం గ్యాప్ ఇచ్చి ఒక రోజు రెండు రోజులు అతని ఆ అతని యొక్క దీన్ని బట్టి అది మనస్థితిని బట్టి మనం ఆ గ్యాప్ రెండు రోజుల మూడు రోజుల గ్యాప్ అనేది నిర్ధారణ చేస్తున్నది మేడం మీరు చెప్తున్నట్టుగా పది ప్రశ్నలు ఒకేసారి అడగకుండా దశల వారగా అడుగుతున్నప్పుడు ఆయన చెప్పింది నిజమా కాదని స్పాట్ లో తెలుస్తుంటది మనకి అది తెలుస్తుంది ఎందుకంటే వెంటనే ఆ రెస్పాన్స్ స్టిమ్ అండ్ రెస్పాన్స్ అంటారు స్టిమ్ అండ్ రెస్పాన్స్ ఇప్పుడు మనకి ఫస్ట్ టైం అని చెప్పాను కదా మీకు ఎవరైతే ఫస్ట్ టైం చేస్తున్నారో వాళ్ళు గిల్టీ మైండ్ అయ్యి మైండెడ్ అంటే అదే తప్పు చేశాను నేను చేయకుండా ఉండాల్సింది అన్నటువంటి ఒక మార్పు పరివర్తన అనేది ఆ వ్యక్తిలో ఉన్నప్పుడు అటువంటి వ్యక్తులు బాగా పనికొస్తారు పాలిగ్రాఫ్ టెస్ట్ లో ఈజీగా పట్టుబడిపోతారు అనమాట బాగా డిసెప్షన్ ఇచ్చిన వాళ్ళు యోగా బాగా నేర్చిన వాళ్ళు అబద్దాలే అదే పనిగా చెప్పడానికి కూర్చున్న వాళ్ళు ఈ పాలిగ్రాఫ్ కూడా బీట్ చేయొచ్చు అలాంటి మహానుభావులు కూడా ఉంటారు అందుకని ఉంటారండి అలాంటి ఉంటారు అందుకనే యాప్షన్ మిషన్ కదా మిషన్ రీడింగ్ సిస్టమ్ దాన్ని ఇంటర్ప్రిటేషన్ చేయాల్సింది సైంటిస్ట్ తర్వాత అవన్నీ చార్ట్ వచ్చాక దాన్ని ఇంటర్ప్రిటేషన్ చేయాల్సింది యాక్చువల్ గా సైంటిస్టే మిషన్ ఎంతవరకైనా రీడింగ్స్ ఇస్తుంది కానీ మన డాక్టర్ గారు కార్డియో గ్రాఫ్ తీసుకుంటే రీడింగ్స్ ఇస్తుంది అంటే మిషన్ పని దాని రిజల్ట్ మిషన్ప్రిటేట్ చేయాల్సింది ఆ గ్రాఫింగ్ కరెక్ట్ మనకి అంటే మనం గ్రాఫ్ ఎలా వస్తుంది అంటే మనం అన్ని ప్రశ్నలు వరుసగా నిలబడించినా ఉన్నవి అడగవండి అంటే కేసుకు సంబంధించినవే ఉండవన్నీ ఆల్టర్నేటివ్ గా ఉంటాయి ఫస్ట్ ప్రశ్న ఏంటంటే అబ్బాయి నీ పేరు పలానా సుబ్బారావు కదా అతని పేరు సుబ్బారావు అనుకోండి అతనికి అబద్ధాలు చెప్పాల్సిన అవసరమే ఉంది అవును అంటాడు అవునగానే ఒక రెస్పాన్స్ వస్తుంది అయ్యా పలానా రోజు నువ్వు ఆ క్రైమ్ స్క్రీన్ లో ఉన్నావు కదా అనుకోండి ఆ లోపల గిట్టి మైండ్ ఫిక్స్ చేస్తూ ఉంటాడు అనమాట వాడు ఉన్నాడు కానీ ఉన్నానని చెప్పడు కదా ఎస్ అన్నాడు వాడు అంటాడు గ్రాఫ్ ఏరియా చూపిస్తుంది గ్రాఫ్ లో మనకి డీవియేషన్ ఎలా చూపిస్తుంది అంటే వాడు ఉన్నాడు అక్కడ అన్న రెస్పాన్స్ మనకు వస్తుంది నార్మల్ గా బేస్ లైన్ దగ్గరే ఉండాలి గ్రాఫ్ లో ప్రశ్న అడిగినప్పుడు డీవియేషన్ రాకూడదు అంటే పీక్ కొంచెం పైకి పోతుంది అనమాట దాన్ని బట్టి మనకి ఏం అర్థం అవుతుంది వాడు చెప్తున్నది అబద్ధం అన్నది మనకి తెలిసిపోతున్నాను అట్లా ఒక్క ప్రశ్న కాదుగా మనం అడిగేది పది ప్రశ్నలు అడిగితే ఆ కంబైన్ గా మనం తీసుకున్నప్పుడు అతను ఎంతవరకు నిజాలు చెప్తున్నాడు ఎంత డిసెప్షన్ చేస్తున్నాడు అన్నది మనకి ఈజీగా తెలిసిపోతుంది ఓకే అంటే మనం చేస్తున్నప్పుడు కొన్ని కొన్ని సార్లు అంటే ఒక సిట్టింగ్ ఆఫ్ మీరు మీరు చెప్తున్నట్లుగా అపేక్షలు లేకుండా ఉన్నాడు అనుకోండి అటువంటి వాళ్ళకి స్టడీ చేస్తున్నప్పుడు ఒకసారి జోవియల్ గా కొన్ని క్వశ్చన్స్ ఉంటాయి తర్వాత అసలు విషయంలోకి వస్తారనేది వాస్తవం అంటారా అంటే వాటినే ఇర్రెలవెంట్ రిలవెంట్ క్వశ్చన్స్ అని అంటారు పీక్ ఆఫ్ టెన్షన్ క్వశ్చన్స్ అని అట్లా రకరకాల పద్ధతులు ఉన్నాయి అంటే అతని స్టైకిని బట్టి ఏ మెథడాలజీ వాడాలి అనేది అప్పుడే నిర్ధారణ చాలా కేసులు మీరు చూస్తుంటారు కదా ఇటువంటి ముదురు ఏంటంటే హైదరాబాద్ లో మాత్రం ఈ కేసు తర్వాత సుప్రీం కోర్ట్ సెన్సేషన్ కేసు సెల్వి వర్సెస్ సెల్వి అండ్ అదర్స్ వర్సెస్ కర్ణాటక అని మీద రకమైన నెగటివ్ ఒపీనియన్ ఎక్స్ప్రెస్ చేసింది కోర్టు సో దాని తర్వాత మన దగ్గర హైదరాబాద్ లో అటువంటి కేసులు తక్కువైపోయినాయి ఆ లాస్ట్ కేసు వచ్చి నాకు తెలిసి ఈ శైలజ కేసుని మనం లాస్ట్ టైం కూడా డిస్కస్ చేసాం శైలజ అని చెప్పి ఆ కేసులోనే మనం పాలిగ్రాఫ్ వాడామండి తర్వాత కేసులు ఈ సుప్రీంకోర్టు జడ్జ్మెంట్ అయిన తర్వాత మన దగ్గర తక్కువైనాయండి తెలిసి మన దగ్గర నార్త్ లో కొంచెం ఇంకా దాన్ని విరుగుగా వాడుతున్నారు కానీ మన దగ్గర ఎక్కువ కేసు రిపోర్టింగ్ అవ్వలేదు ఎందుకంటే ఆ కేసులో క్లియర్ గా చెప్పారు ఇది ఒక ఇన్వెస్టిగేషన్ టూల్ కింద వాడాలి కానీ దాంట్లో వచ్చేటువంటి వెలికి వచ్చిన నిజాన్ని మనం ఎవిడెన్స్ కింద తీసుకోవడానికి వీలు లేదన్నట్టుగా తీర్పు వచ్చింది సో దాన్ని బట్టి మనకి ఎక్కువగా ఆ ప్రాముఖ్యత అంతగా తగ్గిపోయింది ఇప్పుడు మరి ఆ స్టేట్మెంట్ బేస్ చేసుకొని చేసుకుని లిక్ అవుద్దా అంటే ఇప్పుడు ఇది ఇది మోర్ దెన్ సైన్స్ ఇట్ ఈస్ ఆర్ట్ అండ్ ఎటువంటి ప్రశ్నలు వేస్తే అతని కాన్షియస్ ప్రిక్ అవుతుంది అన్నది ఆ ఎక్స్పర్ట్ కి తెలియాలి బాగా ఎందుకంటే అందుకనే అతని సైకాలజీ కూడా అనలైజ్ చేస్తాడు టెస్ట్ లో ప్రీ లో ఇవన్నీ కనుక్కుని ఆ ఎక్స్పర్ట్ ఎంత సమర్థవంతంగా వేస్తాడు ప్రశ్నలు ఆ కేసు సంబంధించింది అన్న దాని మీద అది అంశం కింద మనకి ఉంటుందండి అతను సక్సెస్ఫుల్ గా ఈ ఫ్రేమ్ చేయగలిగాడు అనుకోండి సో అతని ప్రిక్ చేయగలుగుతాడు అందులో కూడా ఈ కేసులో మీరు తీసుకున్నట్టయితే ఇతను రాయ్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నాడో సస్పెక్ట్ అతను ట్రాఫిక్ కానిస్టేబుల్ వాలంటీరీ గా ఉన్నాడు అతను సో అతను ఏంటంటే అతను ఏమి రెగ్యులర్ హార్డ్ కోర్ వర్క్ ఏం కాదు ప్లస్ అతను అదే ప్రవృత్తి కింద లేదు మరి అతను ఎందుకు ఒప్పుకున్నాడా ఏ ప్రలోభానికి లోబడి ఒప్పుకున్నాడా వాలంటీర్ గా లేదా అతనితో పాటు ఇంకా ఎంతమంది ఎందుకంటే గ్యాంగ్ రేప్ అన్నది క్లియర్ గా పోస్ట్ మార్టం రిపోర్ట్ అవి మీరు చూసుకున్నట్టయితే దాంట్లో క్లియర్ గా ఉంది సో ఇట్లా ఉన్నప్పుడు అతను ఒక్కడు ఇంత అఘాహత్యం చేయగలుగుతాడా ఇంత రకమైన చాలా భయంకరమైన ఇంజరీస్ ఆ అమ్మాయి శరీరం మీద ఉన్నాయి అన్నట్టుగా ప్లస్ ఆ ఫ్లూయిడ్స్ అవి కూడా చాలా ఎనార్మస్ అమౌంట్ లో ఒక సింగిల్ పర్సన్ చేస్తే అంతగా ఆ ఇంజరీస్ అవి అవుతుంది అంత ఫారిఫై గా ఉండేటువంటి పోస్ట్ మార్టం ఈ మధ్య కాలంలో చూ ఎవరు చూడలేదు అన్నది కూడా నిర్వివాదాంశం అందులో అందుకని అతను ఎందుకు ఒప్పుకుంటున్నాడు ఏ ప్రలోభాన్ని ఆశించి లేదా ఏ భయానికి లొంగి అట్లా మాట్లాడుతున్నాడు వాలంటీర్ గా అతను ఒప్పుకోలు చేస్తున్నాడు అన్నది కూడా ఈ కేసులో చాలా కీలక అంశం అవుతుందండి అందుకని ఇవన్నీ టెస్టులు చేయటం వల్ల మనకి ఆ ఏ వ్యక్తులు ఉన్నాడు ఈ ఒక్కడి వల్లే అయిందా లేకుంటే గ్యాంగ్ రేప్ అని మనం అనుకున్నట్టుగా ఇతర వ్యక్తులు ఉన్నారా ఉంటే వాళ్ళు ఎవరై ఉంటారు వాళ్ళు ఎటువంటి ప్రెషర్స్ ఇతని మీద తెచ్చుంటారు వాళ్ళ మోటివ్ ఏమై ఉంటుంది ఎందుకు ఇటువంటి గాతికి చెవి వాళ్ళు పాల్పడ్డారు ఇవన్నీ కూడా బయటకు వస్తాయి దాంట్లో మన అడిగి ప్రశ్న